ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. మనం మక్కినవారిపాలెం అనే ఊర్లో ఉన్నాము. మనం చూస్తున్న వెరైటీ వచ్చేసరికి KJS నూట యాభై ఒకటి అనే వెరైటీ అండి. పచ్చిమిర్చి వెరైటీ, ఓన్లీ పచ్చిమిర్చి వెరైటీ ఇది. చూసుకోండి ఒకసారి. కొమ్మ ఇరిశాను, ఇదిగో ఇక్కడ ఇరిశాను. ఇది ఇది తంతెలు తంతెలుగా కాస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఇరిశాను కొమ్మ. ఇది ఒక కొమ్మ, ఈ కొమ్మ కాయలు. ఇది వచ్చేసరికి ఇంకో కొమ్మ. ఇది కొమ్మలు కొమ్మలుగా కాసిద్ది. ఇక ఫ్లవరింగ్ చూడండి, అసలు చాలా చిక్కదనంగా ఉంది కొమ్మ కూడా. కాపు చాలా చిక్కదనం చూడండి ఒకసారి. ఇది ప్యూర్ వైట్లో ఉంటుంది.
ప్యూర్ వైట్లు.
రైతు పేరు వచ్చేసరికి మక్కిన సీను అనే ఆయన రైతు రైతు ఒకసారి చూడండి.
ఇంకా తిప్పు, ఇంకా తిప్పు.
ఇదిగోండి కాయలు, ఇదిగో కింద నుంచి కూడా ఈ ఇదిగోండి ఈ ఆకులో పచ్చిమిర్చి కావటం వల్ల కనబడతలేదు. ఇదిగోండి, ఇదిగో
ఇట్రా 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 శిరీష ఇట్రమ్మ.
ఇదిగోండి, ఇగో ఇగో ఇది చూపి,
మళ్ళీ చూడండి, అసలు ఎక్కడ వైరస్ అనేది లేదండి. ఒకసారి ఎత్తమ్మా, అది
ఇదిగో ఇదిగోండి
ఇది ఇటు ఇదంతా పచ్చిక.
సరే ఇదిగోండి. ఓకే మళ్ళీ చూడు బో కింద
ఇట్రా ఇట్రమ్మ, ఇది ఒకటి ఇట్లా పట్టుకో, చూసుకోండి కాపు.
ఇదిగోండి, ఇటు కూడా చూపించండి సరే.
అది అసలు మొత్తం గుత్తులు గుత్తులు అండి కాపు అంతా చూడండి ఒకసారి. క్రిజా సీడ్స్ వాళ్ళది నూట యాభై ఒకటి. ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా ఇచ్చామండి మక్కెనవారిపాలెంలో.
ఇదిగోండి చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇదిగో కింద కూడా కాయలండి. ఇదిగోండి, ఇదిగోండి,
ఓకే, ఇటు ఇటు చూపించు, ఇటు చూపించు.
ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి కమ్మలు అసలు చూస్తే ఇదిగో ఇరిగిపోతున్నాయి కొమ్మలు.
అబ్బో,
ఇదిగోండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అటు పట్టుకో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చూడండి కాపు. ఓకే, ఇటు ఇటు పోదామా, పైకి పోదామా?
ఇదిగోండి, ఇదిగోండి,
ఇది మూడో కోత, మూడు కోతలు కోసాడు. ఇటు అటు పోదాం బా, ఇటు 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 పోదాం సురేష్.
ఇదిగోండి ఒక్కసారి ఇటు చూపిండి. ఇదిగోండి, అసలు మామూలు కాపు కాదు అసలు.
అబ్బో,
అసలు మీరు రియల్గా చూస్తే అసలు వేరే లెవెల్లో ఉంటుందండి తోట. ఒకసారి ఇదిగోండి సైడ్ బ్రాంచెస్ అసలు చూడండి. ఇదిగోండి సైడ్ బ్రాంచెస్ వచ్చేసరికి మామూలుగా లేదు.
ఓ,
ఇదిగో ఇదిగోండి అసలు మామూలుగా లేదు తోట. రైతు అయితే ఫుల్ హ్యాపీ అండి. అందుబాటులో లేడు, లేకపోతే మీకు వీడియోలోనే మనం ఆయన మాటల్లోనే మీకు వినిపించేవాళ్ళం. ఒకసారి చూడండి, ఇదిగోండి అసలు కింద కల్లా కూడా ఏలబడి అసలు మామూలు లేదు.
అరే
ఈ కొమ్మని ఎట్లా తిప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇదిగోండి విడి విడిగా చూసినా కానీ అది ఇది ఒక ఈ కొమ్మ, మళ్ళీ ఇక్కడ ఇదిగో ఇది ఒక కొమ్మ చూడండి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇదిగో ఇది చూడండి. అసలు కాపు వచ్చేసరికి మామూలు కాపు కాదు ఇది. ఇది నూట యాభై ఒకటి అని ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చామండి. ఈ సంవత్సరం మనం కొత్తగా ఇచ్చిన నూట ముప్పై ఒకటి, నూట యాభై ఒకటి అని రెండు వెరైటీలు ఇచ్చాం.
నూట డెబ్బై ఒకటి కూడా ఇది ఇటు రండి, హెల్ప్ ఇది ఎత్తుకుంటూ మా అబ్బో.
ఇదిగోండి, బో మామూలుగా లేదు అసలు.
క్రిజా సీడ్స్ వాళ్ళది వన్ ఫైవ్ వన్. వాళ్ళ డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు.
పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. అదిగోండి చూడండి, అట్లా దూరం దూరం నుంచి ఇదిగో
అటు అటు పద అటు పద. ఇదిగోండి అసలు ఎంత ఫ్లవరింగ్ ఉంది. పూతలో నల్లిపు ఉందా చూడమా.
లేదు, ఎడ ఒక్క రెండు ఉన్నాయి, లెక్కేస్తే రెండు ఉన్నాయి పూతలు. అది కామన్.
చూడండి ఫ్లవర్ చూడండి ఎంత ఫ్లవర్ ఉందో. ఒక్కసారి అది ఎత్తుమా, అది చెట్టు ఎత్తు, ఎత్తు ఒకసారి, మళ్ళీ ఒకసారి అటు చూడు.
ఇదిగోండి మీ ముందే, ఇగో చూడండి, మీ ముందే ఇరగదిస్తున్నా దీన్ని,
ఓకే,
మీ ముందే ఇరగదిస్తున్నా చూడండి. పండుగాయ కూడా చూడండి ఎంత కలర్ ఉంది, థమ్స్అప్ కలర్ ఉంది చూడండి. మచ్చ అనేది లేదు ఈ స్టేజ్లో కూడా, మచ్చ అనేది లేదు చూడండి. ఇది ఎక్సలెంట్ వెరైటీ అండి. క్రిజా సీడ్స్ మన మీరు యూట్యూబ్లో అయినా కొట్టి చూడండి, క్రిజా సీడ్స్ అని కొట్టండి, మన ముప్పై ఇరవై వెరైటీలు పక్కా వస్తాయి, మంచి వెరైటీలు వస్తాయి. చూసి విత్తనాన్ని ఎంచుకొని మంచి రకం మీకు నచ్చిన వెరైటీ వేసుకోండి.
వేసుకోవాల్సిందిగా కోరు. Thank you.
ఓకేనా? Thank you.